నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా AP spot news లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఎండల వేడిమి ఒకవైపు అయితే ఎన్నికల ప్రచార వేడిమి మరోవైపు. ఎండలు సైతం లెక్క చేయకుండా విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ గ్రామాల్లో గడప గడపకు ఎక్కుతూ విస్తృతంగా ప్రచారంలో దూసుకుపోవడంతో గ్రామాల్లో మహిళలు మంగళహారతులు ఘన స్వాగతం పలుకుతూ మీ వెంటే మేము సైతం అంటూ అడుగులు వేస్తున్నారు. దీంతో గెలుపే లక్ష్యంగా డాక్టర్ తలే రాజేష్ మరింత దూకుడు పెంచారు. నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు చూపుతున్న ఆదరణ, వృద్ధులు దీవిస్తున్న దీవెనలు, ప్రజలు లబ్ధి పొందుతున్న సంక్షేమాలే నా గెలుపుకు నాంది అని భావించి రాత్రింబగలు అనే తేడా లేకుండా ప్రజా సేవకుడిగా ప్రజలకు చేరువవుతున్నారు.
అందరికీ మీకు రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు కూడాను ఫ్యాన్ గుర్తు మీద వేయండి, ఓకేనమ్మా? ఓకే, జై జగన్.
ఫ్యాన్ గుర్తమ్మా. బంగారం. అది ఆ బంగారం మళ్ళీ కావాలా వద్దా? కావాలి కదా. కావాలంటే ఇదిగో ఫ్యాన్ గుర్తుకు వేయాలి.